తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు రేపు కాబోయే ముఖ్యమంత్రి శ్రీ నారాయణ చంద్రబాబు నాయుడు గారు విచ్చేస్తా ఉన్నారు మీరందరూ కూడా అఖండమైనటువంటి ఘన స్వాగతం పలకాలని మీ అందరికీ కూడా నేను మనం చేస్తాను సోదరులారా మరి మీ అందరి కోసం నారా చంద్రబాబు నాయుడు గారు విచ్చేస్తున్నారు నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా ప్రత్యేకంగా మన గిరిజన ప్రాంతం నుంచి ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం చేయండి గడిచిన డెబ్బై ఆరు సంవత్సరాల భారతదేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా వ్యవస్థల్ని నాశనం చేస్తూ ఈనాడు మన రాష్ట్ర భవిష్యత్తుని అంధకారంలో పెట్టినటువంటి వైసీపీ ప్రభుత్వం నుండి ఈ రాష్ట్రానికి విముక్త్ర కల్పించే దాంట్లో భాగంగా మరి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కంకణం కట్టుకొని రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తు తమ భవిష్యత్తుగా ఆలోచన చేస్తుండే ఈ తరుణంలో మరి జరుగుతోంది ఈ సభ రాష్ట్రంలో రానున్న ఎన్నికల్లో మార్పు తీసుకురావడానికి నాంది పలికాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం ఈనాడు ఆలోచన చేయండి గిరిజన ప్రాంతంలో కేవలం గిరిజన కోసమే పనిచేసేటటువంటి సమగ్ర అభివృద్ధి సంస్థలో మరి ఉద్యోగ ఉపాధి భద్రత కల్పించడానికి ఉన్నటువంటి జీవో నెంబర్ మూడును ఈ కోర్టులో కొట్టివేస్తే దానికి సంబంధించి కనీసం రివ్యూ పిటిషన్ సరి కదా ఎమ్మెండ్ తీసుకొచ్చి అమలు చేసి గిరిజన నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి భద్రత కల్పించడానికి ఆలోచన చేయాలని దగులు బాజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి రాష్ట్రం నుంచి తరిమి కొట్టకపోతే గిరిజన నిరుద్యోగ యువతకు భద్రత లేదనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ప్రతి సంవత్సరం జనవరి నెల ఒకటో తారీఖుని జాబు క్యాలెండర్ పేరుతో నిరుద్యోగులకి ఆదుకుంటాను జాబ్ క్యాలెండర్ తో ఉద్యోగ నియామకాలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి ఇప్పటిదాకా ఎన్ని నోటిఫికేషన్లు ఇచ్చారో ఒక్కసారి ఆలోచన చేస్తే జీరో అనే విషయం మన తెలుసు కాబట్టి జీరో ముఖ్యమంత్రికి జీరో చేయకపోతే రాష్ట్రానికి భవిష్యత్తు లేదని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను ఆలోచన చేయండి ఒక్కొక్కటిగా గిరిజన జాతి యొక్క అస్తిత్వాన్ని నాశనం చేయడానికి గిరిజన జాతి యొక్క భవిష్యత్తుని నాశనం చేయడానికి కంకణం కట్టుకున్నటువంటి వైసీపీ ప్రభుత్వానికి గిరిజన ప్రాంతం నుంచి తరుము భవిష్యత్తులో మన అడవుల్లో జీవించే స్వేచ్ఛ కూడా లేకుండా చేయడానికి కంకణం కట్టుకున్న దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి కాబట్టి అటువంటి జగన్మోహన్ రెడ్డికి ఈనాడు మన గిరిజన ప్రాంతం నుంచి తరిమి కొట్టాల్సిన అవసరం ఉన్నది ఈయన అభ్యర్థులు మారుస్తూ ఉన్నాడు ఆయనకి ముందే తెలిసిపోయింది ఇక్కడ ఉన్న అభ్యర్థులు రేపు ఎన్నికలకు వెళ్తే డిపాజిట్లు కూడా రాదిన భయంతోనే అభ్యర్థుల్ని మార్పులు చేశారు ఈ మారినటువంటి అభ్యర్థులకి ఉన్నటువంటి లక్షణం ఏంటో ఒక్కసారి గుర్తించాలి కాబట్టి Bagaimana గౌరవం ముఖ్య మాజీ ముఖ్యమంత్రి వారు వచ్చి ఉన్నారు కాబట్టి సమయం తక్కువ ఉన్నందు ఎక్కువగా చెప్పలేకపోతున్నప్పటికీ కా ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకోండి మీరు ఖచ్చితంగా మన ప్రాంతానికి విముక్తి రావాలి మన హక్కులకి మన రక్షణ కావాలి మన చట్టాలకి రక్షణ కావాలి మన భవిష్యత్తు కావాలి అనుకుంటే మార్పు జరగాలి వైసీపీని సంతం అంతం చేయాలని చెప్పేసి కోరుకుంటూ మరి అవకాశం కల్పించిన పెద్దలందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను జై జనసేన જઈ તેલુગુ દેશો જનસેના તેલુગુ દેશ વૈક્યતા જનસેના તેલગુ દેશ્યતા જય હિન્દુ ચેક વન ટુ ત્રે ચેક વન ટુ ત્રે ચેક વન ટુ ત્રે ચેક વન ટુ చెక్ అన్నా కొంచెం వాల్యూమ్ పెంచు చెక్ వన్ టూ త్రీ చెక్ వన్ త్రీ ఇది ఇది కంటిన్యూ చేసే కొంచెం రీసం ఉండదు చూడు ఇక్కడికి వస్తే చెక్ వన్ త్రీ చెక్ వన్ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు రేపు కాబోయే ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విచ్చేస్తా ఉన్నారు అందరూ మీరు ఘన స్వాగతం పలకాలని మీ అందరికీ కూడా నేను మనవి చేస్తా ఉన్నాను సోదలరా విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నట రత్న పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారు స్థాపించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ శ్రామికడి చెమటతో కార్మికుల కండరాలతో తెలుగుంటి ఆడబడుచు కన్నీటి బొట్టుతో రైతన్నల ఆకల మంటలతో పుట్టినటువంటిది తెలుగుదేశం పార్టీ తెలుగువాడి ఆత్మ గౌరవాన్ని దేశ విదేశాల్లో చాటి చెప్పిన యుగ పురుషుడు మహనీయుడు స్వర్గి నందమూరి తారక రామారావు గారు స్థాపించినటువంటి పార్టీ ఈరోజు రా కదలిరా అన్నటువంటి నినాదానముతో ఈ బహిరంగ సభకి అరుకులు అడుగు పెడుతున్నటువంటి మన చంద్రాన్నకి ఘన స్వాగతం పలకాలని మీ అందరికీ కూడా మనవ చేస్తా ఉన్నాను మరి మీ భవిష్యత్తు మరి మీ భవిష్యత్తు కోసం మరి రాష్ట్ర భవిష్యత్తు కోసం గిరిజనుల భవిష్యత్తు కోసం ఈ రోజు మన ముందుకి రానున్నారు మరి అలాంటి మన నాయకుడు వస్తున్నప్పుడు మీరందరూ కూడా గట్టిగా చెప్పట్లు కొట్టి ఘన స్వాగతం పలకాలని మీ అందరికీ కూడా నేను మనవి చేస్తాను నన్ను సోదరు మనమందరం కూడా ఆలోచించాలి మరి ఐదు రూపాయలకే అన్నా క్యాంటీన్లు పెట్టి మీ అందరి ఆకలి నింపాలి అన్నటువంటి ఆలోచనతో అన్నా క్యాంటీన్ రూపొందించినటువంటి పరిస్థితి మీ అందరికి కూడా గుర్తు చేస్తా ఉన్నాను మరి దుర్మార్గుడు ఈ దౌర్భాగ్యుడు ఈ ఎవరైతే ఉన్నటువంటి ఆర్థిక నేరగాడు మన దౌర్భాగ్యం ఇలాంటి వాడు మనకి ముఖ్యమంత్రిగా ఉండటం మరి ఈ రోజు రాష్ట్ర భవిష్యత్తు లేకుండా చేసేసాడు మనమందరం కూడా ఆలోచించవలసినటువంటి అవసరం ఉందని మనం చేస్తా ఉన్నాను సోదలారా ఒక్కడే గమనించాలి ఈ రోజు మళ్ళా మన భవిష్యత్తు బాగోవాలి మన పిల్లల భవిష్యత్తు బాగోవాలి అంటే మళ్ళా తెలుగుదేశం పార్టీ జనసేన ప్రభుత్వం రావాలి అని మీ అందరికి కూడా మనవ చేస్తా ఉన్నాను సోదలారా ఒక్కసారి ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది దళిత గిరిజల్ని మోసం చేసినటువంటి ఈ గజ దొంగ ఈ రోజు రాష్ట్రాన్ని ఏ విధంగా పాలిస్తా ఉన్నాడు ఒక్కసారి మనం ఆలోచించాలి మరి నిన్న మీరు చూసారు మరి మహనీయుడు మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని మరి ముట్టుకునే అర్హత లేనటువంటి పనికి మానవుడు ఈ రోజు ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించాడు ఒక్క పర్సెంట్ కూడా అర్హత లేనటువంటి ఈ దొంగ ఈ రోజు అలాంటి మహనీయుడిని ముట్టుకుంటే అయిపోయినటువంటి పరిస్థితి ఆ రోజు రాజధాని నడిబొడ్డులో మరి అమరావతి నడిబొడ్డీలో ఆ రోజు మరి ఏదైతే అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు విగ్రహ అడుగుల విగ్రహాన్ని మరి ఆవిష్కరించాలని వంద కోట్లు మరి ఈ రోజు మరి మనం అందరం కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది మరి అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరిస్తే ఎంత ఖర్చు పెట్టాడో తెలుసా నాలుగు వందల ఈ రోజు మనం అందరం కూడా ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది మరి మహనీయుడు ఉన్నాడు ఇక్కడ మనకి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మరి ఆ రోజు పెన్షనీ మొదలు పెట్టిందే తెలుగుదేశం ప్రభుత్వంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ముప్పై ఐదు రూపాయలు పెన్షన్ ఇచ్చినటువంటి ఘనత మరి తర్వాత ఈయన బాబు వచ్చాడు రాజశేఖర్ రెడ్డి రెండు వందల